మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రాలు. కీర్తనల గ్రంథము 67వ కీర్తన, 65వ కీర్తన కోత పండుగ గురించి, 66వ కీర్తన సర్వజనులు సంఘము వ్యక్తిగతంగా దేవుణ్ణి ఆరాధించే క్రమం గురించి మనం నేర్చుకున్నాం. 67వ కీర్తన కూడా దేవుణ్ణి మహిమపరుస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ కీర్తనాకారుడు వ్రాసిన కీర్తన ఇది 67వ కీర్తన. 1వ వచనాన్ని ఒకసారి చదువుదాం. భూమి మీద నీ మార్గములు తెలియబడునట్లును అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడునట్లును దేవుడు మమ్మల్ని కరుణించి మమ్మల్ని ఆశీర్వదించునుగాక, ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపచేయునుగాక. మొదటి వచనం అదే, ఆఖరి వచనం కూడా ఇంచుమించు అలాంటిది. భూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురు. భూదిగంత నివాసులందరూ దేవుని మీద భయభక్తులు నిలపడానికి భూమి మీద ఉన్న మార్గములన్నీ అన్యజనులందరూ తెలుసుకుని రక్షణ పొందునట్లుగా కీర్తనాకారుడు అంటాడు, ప్రభువా నువ్వు మమ్మల్ని ఆశీర్వదించు. మనం ఆశీర్వదించుట వలన వీరి దేవుడు గొప్ప దేవుడు, వీరి దేవుడు నిజమైన దేవుడు, వీరి దేవుడు సజీవుడైన దేవుడు అని భూదిగంత నివాసులందరూ తెలుసుకునేటట్లుగా మనం ఆశీర్వదించబడాలి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఆశీర్వచనములు అనేవి ఒక పరిశుద్ధ గ్రంథంలోనే ఉంటాయి. ఈ ఆశీర్వచనములు యేసుక్రీస్తు ప్రభువు లేకపోతే తండ్రి అయిన దేవుడు ఇజ్రాయేలీలను తన ప్రజలుగా చేసుకొనిన తరువాత ఎక్కడి నుంచి చేసుకున్నారు ఆయన? అబ్రహాము గారిని పిలుచుకుని అబ్రహాము ద్వారా వచ్చిన సంతాన అంతటిని దేవుని ప్రజలుగా ఇజ్రాయేలీలుగా ఆయన మార్చుకుని ఆ ప్రజల ద్వారా వీరి దేవుడు గొప్ప దేవుడని తెలుసుకునేటట్లుగా అక్కడ యాజకులను ఏర్పరచుకుని సంఖ్యాకాండము 6వ అధ్యాయం ఒకసారి చూద్దాం. సంఖ్యాకాండ గ్రంథం 6వ అధ్యాయం 24వ వచనాన్ని మనం చూద్దామండి. సంఖ్యాకాండ గ్రంథం 24వ వచనం, 6వ అధ్యాయం 24వ వచనం. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక.
యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. చాలండి. నిన్ను ఆశీర్వదించాలి, నీకు సమాధానం కలుగ చెయ్యాలి, ఆయన సన్నిధి నీకు తోడుగా ఉంచాలి, ఆయన ముఖకాంతి నీ మీద ప్రకాశింప చెయ్యాలి. ఇదంతా దేవుని యొక్క కోరిక. ఎందుకంటే మనం ఆశీర్వదించబడాలి. దేవుణ్ణి నమ్ముకున్న వారిగా మనము ఆశీర్వదించబడిన వారిగా ఉండాలి. రాత్రి యేసుక్రీస్తు ప్రభు గుణాతిశయములను గురించి మనం ధ్యానించుకుంటూ ఆ వధింపబడిన గొర్రె పిల్లలో శక్తి ఉంది, తరువాత ఐశ్వర్యం ఉంది. ఐశ్వర్యం, ఆ వధింపబడిన గొర్రె పిల్లలో ఉన్న ఐశ్వర్యాన్ని ఆయనను ఎందరు అంగీకరిస్తారో, ఎందరు ఆరాధిస్తారో, ఎందరు విశ్వసిస్తారో వారందరికీ కూడా అనుగ్రహించే గొప్ప దేవుడు మన దేవుడు. ఆమేన్. యేసు ప్రభువుని నమ్ముకున్న వారి హృదయాలలో సంతోషం ఉండక మానదు. వారు పేదవారిగా ఉండరు, పేదవారిగా ఉండరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు ఎప్పుడన్నా గమనించారో లేదో ఒక విషయం చెప్తానండి. చేతబడులు చేసేశారు, దెయ్యాలు పట్టేసి, లేకపోతే దెయ్యాలు వచ్చేస్తని మా వెనకాల, ఇవన్నీ ఎవరు మాట్లాడతారో తెలుసండి? పెద్ద పెద్ద డబ్బులున్న వాళ్ళు, ఆస్తులున్న వాళ్ళు ఎవరు ఈ మాటలు మాట్లాడరు. ఆ దెయ్యాలు కూడా ఎవరిని పడతాయి అంటే పేదవాళ్ళనే పడతాయి. ఏమండి, డబ్బులు లేని వాళ్ళనే పడతాయి. మాట్లాడితే వాళ్ళే అంటారు మాకు దెయ్యాలు పట్టేసి, అవి పట్టేసి, ఈ పట్టేసి. ఎందుకంటే కోరికలు తీర్చుకోవటానికి దెయ్యాలు మనుషుల్ని పట్టేస్తున్నాయి అంట. అది కూడా పేదవాళ్ళనే పట్టేస్తున్నాయి అంట. అదే ఏ చిరంజీవినో, ఏ వెంకటేష్నో, లేకపోతే ఇప్పుడు ఉన్నారు కదా సూపర్ స్టార్లు, మల్టీ స్టార్లు, మెగా స్టార్లు, ఆ స్టార్లు, ఈ స్టార్లు, వాళ్ళ పడితే బోల్డ్ డబ్బులు ఉంటాయి కదా వాళ్ళ దగ్గర. వాళ్ళకి ఎవరికి దెయ్యాలు పెట్టినట్టుగా ఎవరు ఎప్పుడు చెప్పినట్టుగా ఉండదు. ఈ గొడవంతా మీరు ఎక్కడికైనా చూస్తే ఒకవేళ ఆ భూత వైద్యుల దగ్గరికి వెళ్ళేవాళ్ళు కూడా వీళ్ళే ఆటోలు వేసుకుని నడుచుకుంటా కాళ్ళు ఈడ్చుకుంటా వెళ్ళిపోయి వీళ్ళు సంపాదించింది అంతా అక్కడ చదివించేసి వచ్చేసే వరకు వీడికి దెయ్యం వదలదు. ఏమండి, ఆ కోరికలు తీర్చుకోవాలంటే ఐశ్వర్యరాయ్ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయండి, సినిమా యాక్టర్ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి, వాళ్ళు ఎందుకు పట్టుకోవట్లేదు దెయ్యాలు? భయం వాళ్ళంటే. అందుకే గొప్ప దేవుడు ఏం చేశాడంటే ఇలాంటి ఉన్న అపోహలన్నీ తొలగించడానికి, ఎన్నిక కలిగిన వారిని సిగ్గుపరచడానికి, ఎన్నిక లేని వారిని ఏర్పాటు చేసుకున్న గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆ ఉద్దేశంతో ఇక్కడ చెప్తాడు, భూమి మీద ఉన్న నీ మార్గములు తెలియబడినట్లు అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లు ప్రభువా నువ్వు మమ్మల్ని ఆశీర్వదించు. సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు అంటారు, రక్షణ యూదుల దగ్గర నుంచి. ఆమేన్. యోనా అంటాడు, ఆ ఓడలో నుంచి కింద పడేసి సముద్రంలో చేప మింగేసిన తరువాత ఆ చేప కడుపులో నుంచి ప్రార్థన చేస్తూ రక్షణ యెహోవాది. సామెతల గ్రంథంలో సొలొమోను అంటాడు, యుద్ధమునకు గుర్రములు ఆయత్తపరచుట కద్దు, కానీ రక్షణ ఆయన ఆధీనం, ఆయన ఇవ్వాలి రక్షణ. ఈ సంగతి భూజనులందరికీ తెలియాలి. తెలియాలి అని అంటే మనం ఆశీర్వదించబడాలి. ఆమేన్. ఎవరైతే ఆశీర్వదించబడుతున్నారో వీళ్ళు ఆశీర్వదించబడడానికి కారణం ఏంటి? వీళ్ళు ఎప్పుడు ఇంత నవ్వుతూ ఉండడానికి కారణం ఏంటి? 126వ కీర్తనలో చెప్పబడినట్లుగా వారి నోటి నిండా నవ్వు ఉండడానికి కారణం ఏంటి? వాళ్ళు ఏడుస్తూ వెళ్ళి వెతుకుతారా, వచ్చేటప్పుడు గొంతులేసుకుంటా కోసుకుంటా వస్తారు. ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి శక్తి అని అంటే వారు నమ్ముకున్న భయంకరుడగు దేవుడు. దేవునికి స్తోత్రం. మన దేవునికి ఉన్న గొప్ప పేరేంటో తెలుసండి? నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం. నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం. నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయం 5వ వచనం. ఎట్లనగా ఆకాశమందున్న దేవుడా యెహోవా, నీవు భయంకరుడవైన గొప్ప దేవుడవు. దేవునికి స్తోత్రం కలుగును. మన దేవునికి ఉన్న ఒక లక్షణము ఎలాంటి దేవుడు అంటే భయంకరుడకు దేవుడు. ఆయన ఆకాశమందున్నాడు. దేవునికి స్తోత్రం. మన పక్షమున యుద్ధం చేసే దేవుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు. అలాంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాము. ఆ దేవుడు ఆదికాండం 12వ అధ్యాయంలో అబ్రహాం గారికి కొన్ని ఆశీర్వాదాలు ఇచ్చారు. ఆ ఆశీర్వాదాలన్నిటికీ మనం వారసులము. దేవునికి స్తోత్రం. ఆ ఆశీర్వాదాలన్నీ మనం పొందుకోవాలంటే అబ్రహాం చేసినట్టుగా మనం చెయ్యాలి కదా. అబ్రహాం గారు ఏం చేశారు? విశ్వాసం ఇచ్చారు, విధేయత చూపించారు. మన దగ్గర లేనిది కూడా రెండే, విశ్వాసం ఉండదు, విధేయత లేదు. పేరుకి విశ్వాసులమే, కానీ విశ్వాసపు స్థాయి భయంకరం, అసలు తక్కువ. నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంచితే విశ్వాసానికి కర్త. ఒకవేళ నీకు విశ్వాసం కుదరట్లేదు అనుకో, శిష్యులు కూడా ఏమని ప్రార్థన చేశారు? మన విశ్వాసమును అభివృద్ధి పరచు. నువ్వు ప్రార్థన చేయ, ప్రభువా నాకు విశ్వాసం కుదరట్లేదు, లేని దాన్ని ఉన్నట్టుగా నేను చూడలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, నా మనోనేత్రాలు తెరువు ప్రభువా, నా విశ్వాసపు నేత్రాలు తెరువు ప్రభువా, విశ్వాసాన్ని పెంచు ప్రభువా. మన దేవుడు ఎలాంటి దేవుడు అంటేనండి, ఆదికాండ గ్రంథం 29వ అధ్యాయం 31వ వచనంలో రెండు కార్యక్రమాలు చేశాడు అక్కడ ఆయన దేవుడు. ఒకసారి చూద్దాం. ఆదికాండం 29వ అధ్యాయం 31వ అధ్యాయం. యెహోవా చూచి ఏం తెరిచాడు? లేయా గారి గర్భం తెరిచాడు, రాహేలు గర్భం మూసాడు. అంతే కదా. లేయా గర్భం తెరవాలన్నా, రాహేలు గర్భం ముయ్యాలన్నా, మనకు ఆశీర్వాదం రావాలన్నా, ఆశీర్వాదం ముయ్యాలన్నా, విశ్వాస నేత్రం తెరవాలన్నా, విశ్వాస నేత్రం ముయ్యాలన్నా అది ఆ భయంకరుడైన దేవుని చేతిలోనే. హల్లెలూయా.
నీకున్న ఆశను బట్టి, నీకున్న ఆకాంక్షను బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నేను అన్ని జనుల మధ్యన ఒక సాక్షిగా నిలబడాలి అని అంటే తప్పకుండా దేవుడు నిలబడాలి. మనం ఏం చేస్తామంటే కోరిక అయితే ఉంటుంది, ప్రభువా అన్ని జనుల మధ్య నేను ఒక సాక్షిగా నిలబడాలి, వాళ్ళు చూడగానే నిన్నే చూడాలి ప్రభువా అని ప్రార్థన చేస్తాం. దేవుడు ఏం చేస్తాడంటే వెంటనే శ్రమిస్తాడు. ఆ శ్రమలో నీకు విశ్వాసం ఉండాలి కదా. విశ్వాసం ఉంటేనే కదా అప్పుడు ఐఏఎస్ పరీక్ష రాసి పాస్ అయితే వాళ్ళందరూ ఏమంటారు ఏమండి, మొన్న ఎక్కడో కడపలోనే ఎక్కడో రోడ్డు మీద చెత్త ఎత్తుకునే ఆవిడ, నేను కించపరిచి మాట్లాడట్లేదు, మీకు చెప్పాలండి. ఆవిడ గారు రోడ్డు మీద చెత్త ఎత్తుకుంటారు, వాళ్ళ అబ్బాయి గారు ఐఏఎస్ పాస్ అయ్యి కలెక్టర్ అయిపోయారు. అంటే ఎంత కష్టపడి ఉంటాడు ఆ కుర్రోడు, అంత కష్టపడ్డాడు కాబట్టి ఇప్పుడు ఈ దినాన్ని మనం ఇక్కడ చెప్పుకోండి. ఇప్పుడు నిన్ను చూసిన వాళ్ళు యేసు ప్రభుని చూడాలి అని అంటే అంత స్థాయి శ్రమ అనేది నీకు రావాలి కదా. అప్పుడు ఆ శ్రమలో నువ్వు విశ్వాసాన్ని చూపించాలి కదా. ఆ విశ్వాసమును నువ్వు చూపించినప్పుడు దేవుడు తప్పక నిన్ను ఉన్నతంగా తీసుకెళ్తాడు. జనులందరూ నిన్ను చూచి ఇదిగోరా వీరు దేవుడే దేవుడురా, యెహోవా దేవుడుగా కలిగిన జనులు ధన్యులు. దానియేలు గ్రంథం 11:32లో తన్నెరుగువారు బలము కలిగి బలం కలిగి గొప్ప కార్యాలు. నువ్వు గొప్ప కార్యాలు చెయ్యాలంటే నీ దేవుడేంటో నీకు తెలియాలి కదా. ఆ దేవుని బలం నీకు తెలియాలి కదా. భయంకరుడైన దేవుని యొక్క బలాన్ని నువ్వు ఎరగాలి కదా. ఎరిగిన నాడు దేవునికి స్తోత్రం, దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. రెండో వచనం చదువుదాం. రెండో వచనం, దేవుడు మమ్మను కరుణించి మమ్మును గాక ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపచేయును గాక. మనల్ని కరుణిస్తాడు ఆయన. ఎప్పుడు అని అంటే నువ్వు నిలబెట్టు, నిన్ను నిలబెట్టువాడాయనే, నిన్ను కరుణించువాడాయనే, నిన్ను ఆశీర్వదించువాడాయనే, నీ మీద ఆయన ముఖకాంతిని ప్రకాశింపచేయువాడు కూడా ఆయనే. ఆయనే. మన చేత ఏమవుతుంది? మన శక్తి కాదు, మన బలం కాదు, కేవలం దేవుని యొక్క కృపే, దేవుని యొక్క ఆత్మ సహాయము. పాపం నుండి పక్కకొచ్చి పరిశుద్ధులుగా ఉండాలి అని అంటే దేవుడే చెయ్యాలి. రాత్రి కూడా మా మాట మాట్లాడుకున్నాం కదా, 131వ గుణాతిశయం ఏంటి? పాపములను పరిహరించు. ఆయన పరిహరించాలి, పరిహరించాలి. ఒకవేళ నువ్వు ఆ దేవునికి మార్గములను నడవకుండా విసర్జించి తిరిగితే మందసాన్ని తీసుకెళ్ళినా కానీ ప్రభావం ఏమైపోయింది? మొదటి సమూయేలు గ్రంథం 4వ అధ్యాయం ఆఖరి వచనాల్లో ఫిలిష్తీయులతో యుద్ధం జరుగుతున్నప్పుడు మందసం తీసుకొస్తే యుద్ధం జయించేస్తామని చాలా గొప్పగా నిర్ణయం తీసుకుని హోప్ని ఫినేహాస్ ఆ మందసాన్ని తీసుకొచ్చారు. మందసం తీసుకొచ్చిన కానీ ఏమైపోయారు వీళ్ళు? ఓడిపోయారు. ప్రభావము వెడలిపోయెను. దేవుడు నీకు విజయం ఇవ్వకపోతే మందసం అది కాదు, నీ దేవుడు నీతో పాటు ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆ నమ్మకం నీలో ఉండాలి. స్తోత్రం. ఆ విశ్వాసం అనేది నీలో ఉండాలి. హల్లెలూయా. మందసం పక్కన పెట్టుకుని నువ్వు అవిశ్వాసిగా ఉండి గెలుస్తాము గెలము, గెలుస్తాము గెలము, చెడుతనం అంతా నీలోనే పెట్టుకుంది. భూ ప్రజలందరూ నిన్ను చూసి ఆహా వీళ్ళ దేవుడే దేవుడే అని చెప్తారండి. దేవుడు నిన్ను దీవించడం మొదలు పెడితే నువ్వు ఏ స్థాయిలో ఉన్నావు? యెషయా గ్రంథం హల్లెలూయా 42వ అధ్యాయం 6వ వచనం చూడండి ఒకసారి. యెషయా గ్రంథం గ్రుడ్డి వారి కన్నులు తెరవబడడానికి, వెలపలకి తీసుకురావడానికి, చీకట్లో నివసించు వారిని బందీ గృహంలో నుండి వెలుపలికి తీసుకురావడానికి, నిన్ను పిలచి, దేవునికి స్తోత్రం, మన చెయ్యి పట్టుకున్నాడు. యెహోవా అయిన ఆయనే, ఆ బలవంతుడైన దేవుడే, ఆ భీకరుడైన దేవుడే, ఆ బలవంతుడైన దేవుడే, ఆయనే వచ్చి నీ చేయి పట్టుకుని నిన్ను ఆశీర్వదిస్తానన్నా కానీ సరే ప్రభు అని చెయ్యి అందించాలి కదండి. ఇప్పుడు నువ్వు బురదలో ఉన్నావు, ఊబిలో కొట్టుకుపోతున్నావు, కూరుకుపోతున్నావు, ఒక ఆయన రక్షించడానికి వచ్చారు, నిన్ను రక్షిస్తాను రా బాబు అంటే చెయ్యకుండా చెయ్యి ముడుచుకుంటే ఆయన మాత్రం ఏం చేస్తాడు? ఏమా నువ్వు చెయ్యి ఇచ్చిన తర్వాత అప్పుడు అంటారు జనాలందరూ, సరే ఆ ఊబిలోంచి ఎలా బయటకు వచ్చావు? అప్పుడు చెప్తాను, నా దేవుడు. ఆ మాట అదే, మా దేవుడు మమ్మును ఆశీర్వదించాడు. దేవునికి ఇస్తాడు. హల్లెలూయా. నువ్వు దేవునికి వినయ విధేయతలు కలిగినప్పుడు దేవుడు నిన్ను కాచుకుని ఉంటాడండి. చూస్తాడు, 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 చూస్తాడు. చాలాసార్లు చెప్పాను, ఆ మందసం మీద నుండి మహిమ పైకి లేచిందట, పైనుంచి ఒక మూలకి వెళ్ళిపోయిందట, ఆ మూల దగ్గర నుంచి ప్రాకారం దగ్గరికి వెళ్ళిందంట, ఆ ప్రాకారం దగ్గర నుంచి ఉత్తరం వైపుకి వెళ్ళిపోయిందంట, అక్కడి నుంచి ఆకాశం దగ్గరికి వెళ్ళి కొంతసేపు ఆగి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది ఆ మహిమ. ఎక్కడి నుంచి? ప్రత్యక్ష గుడారంలో నుండి. ఎందుకు వెళ్ళిపోయింది? ఆ మహిమను అనుభవించే వాళ్ళు ఎవరు కనపట్లేదు.
ఇది దేవుడు నివసించు తేజో మహిమ నివసించు స్థలము. ఏముంది? 28వ కీర్తనలో ఉంటుంది. ఆ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమిస్తున్నాను అంటాడు దావీదు గారు. ఈ తేజో మహిమ నిలుచు స్థలములో మనము వినయ భయభక్తులు కలిగి దేవుణ్ణి ఆరాధించామనుకోండి, దేవుని యొక్క సన్నిధి కాంతి మన మీదకి వచ్చి, ముఖ కాంతి మన మీదకి వచ్చి మనలను ఆశీర్వదించునుగాక. ఆమేన్. మూడవ వచనం చదువుదాం. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. నీవు తీర్పు తీర్చుదువు, భూమి మీదనున్న జనములను ఏలెదవు, ఏలెదవు. ఇది యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్పబడిన ఒక ప్రవచన వాక్యం. రాబో కాలంలో పాత నిబంధన గ్రంథంలో యేసు ప్రభు గురించి అనేక ప్రవచనాలు ఉన్నాయి, అనేక ప్రవచనాలు. అందుకనే ప్రవచన పుత్రుడు యేసుక్రీస్తు ప్రభు అంటారు. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. మీకా గ్రంథం 5వ అధ్యాయంలో 2వ వచనం అదే ఉంటుంది. బెత్లెహేమా ఎఫ్రాతా, నీవు అల్పమైన దానివైనా కానీ నిన్ను ఏలువాడు నీలో నుండి వస్తాడు. ఆయనే యేసుక్రీస్తు. హల్లెలూయా. 5:2. ఎంత మాత్రము అల్ప, మనం ఏమనుకుంటామంటే చాలా అల్పమైన వాళ్ళు మన దగ్గర నుంచి మహిమ వస్తుందా, నేనెంత, నా బ్రతుకెంత, నా పరిస్థితి ఎంత అని అనుకుంటాం. నువ్వే కావాలి దేవునికి. లోకానికి జ్ఞానులు కావాలి, యేసయ్యకు జ్ఞానహీనులు కావాలి. హల్లెలూయా. ఏమీ లేని దాంట్లో నుండి, శూన్యములో నుండి సమస్తాన్ని చేసే దేవుడు యేసు ప్రభు. ఉన్నదానిని వాడుకుని వినియోగించుకుని వాడేసుకుని వదిలేసేది లోకం. అది లోకానికి దేవునికి తేడా. ఏమీ లేని దాన్ని పనికొచ్చేటట్టుగా చేసేవాడే దేవుడు కదండి. అది దేవుడు ఒక్కడే, ఆయన ఒక్కడే అలా చేస్తాడు. నువ్వు సొమ్మసిల్లిపోయావా, నీకు బలాభివృద్ధి కలుగ చేసేవాడు ఆయనే. నువ్వు పడిపోయావా, నిన్ను లేపేవాడు ఆయనే. నువ్వు లేవటం చూసి ప్రజలందరూ ఆయనను స్తుతిస్తారు, భూ ప్రజలందరూ దేవుణ్ణి మహిమపరుస్తారు. ఏమండి, 4వ వచనం చదువుదాం. జనులు సంతోషించుచు ఉత్సాహధ్వని చేయుదురుగాక. మరలా దేవా, ప్రజలు నిన్ను, ప్రజలందరూ నిన్ను స్తుతిస్తారు. ఇప్పుడు ప్రజలందరూ స్తుతించాలి, భూ ప్రజలందరూ స్తుతించాలి అని అంటే ఈ మాట ఒకేసారి ఒకే కీర్తనలో 2 సార్లు రాయబడి ఉందంటే సంథింగ్ ఏదో ఉంది ఇక్కడ. ప్రజలందరూ నిన్ను నన్ను చూచి దేవుణ్ణి మహిమపరచాలంటే మనం ఏం చేయాలి? యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనం 18వ వచనం ఒకసారి చూద్దాం. యోవేలు గ్రంథం. యెహోవా పరిచర్య చేయు యాజకులు అప్పగింపకుము, వారి దేవుడు ఏమాయనందురు కదా అని వేడుకొనవలెను. వేడుకొనవలెను. దేవునికి స్తోత్రం. ఎలా వేడుకోవాలి దేవుని దగ్గర? 12వ వచనం చదవండమ్మా. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు ఆయన వద్దకు రండి. సాయంకాలం నుండి చేస్తున్న పని అదే కదా. కన్నీరు విడుచుచు మనస్ఫూర్తిగా ఆయన దగ్గరికి వచ్చి ఏమని వేడుకోవాలి అని అంటే, ఏమని వేడుకోవాలంటే, నీ జనుల ఎడల జాలి చేసుకో ప్రభువా. 17వ వచనం మధ్య నుంచి చదువుతున్నాను. అన్యజనులు వారి మీద ప్రభుత్వము చేయునట్లు వారిని తర్వాత అవమానానికి అప్పగించొద్దు. లేని ఎడల అన్యజనులు వారి దేవుడు ఏమాయనని. హల్లెలూయా. ఏంటి వీళ్ళ సంఘం ఇన్ని సంవత్సరాలు అయిపోయింది ఇలాగే ఉంది, ఇంకేం డెవలప్ అవ్వట్లేదని ఇతరులు చూసి అనకూడదు. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తున్నాం, మనందరం నిలబడాలి దేవునికి బలిపీఠానికి. ఎక్కడ నిలబడాలట? యెహోవా పరిచర్య చేయు యాజకులు మంటపమునకును మధ్య నిలువబడి కన్నీళ్లు విడుచుచు. నీ సంతోషాన్ని దుఃఖంగా మార్చుకోవాలి. రోదించు స్త్రీలుగా, నీ తల జలమయముగా, నీ కన్నులు కన్నీటి మూటగా. ఆ పైన ఉంటుందండి. అంతఃపురంలో నుండి పెండ్లి కుమారుడు కూడా రావాలి. 10వ వచనం చదవండమ్మా. జనులను సమకూర్చుడి, సమాజ కూటమును ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలువనంపించుడి, చిన్నవారిని స్తన్యపానము చేయు బిడ్డలను తోడుకొని రండి. అంటే ఇప్పుడు పిన్నిని కూడా తీసుకురావాలి. ఎక్కడికి? ఉపవాసానికి. తర్వాత పెండ్లి కుమారుడు 16వ వచనం అంతఃపురంలో నుండి రావాలి, గదిలో నుండి రావాలి. అప్పుడు అందరము వచ్చి మంటపమునకు బలిపీఠమునకు మధ్య నిలువబడి. ఏమండి ప్రార్థన చేయాలి. ప్రభువా, అన్ని జనులు దేవుడు ఏమైపోయాడు రా అని నమ్మకూడదు మనల్ని చూసి. హల్లెలూయా. అన్య జనులు చూసి వీరి దేవుడే రా దేవుడు. మనం చదువుతున్నాం కదా 67 కీర్తన, దేవుడు మా దేవుడే మనం మమ్మలను ఆశీర్వదిస్తాడు. మనం చెప్పాలా, బూదిగంత వాసులు కూడా చెప్పాలి. ఏదో అనుకున్నాం కానీ రా ఈ సంఘాన్ని, ఏదో అనుకున్నాం కానీ రా ఈ గుంపుని, వీళ్ళు మామూలు కాదు. హల్లెలూయా. ఆ మాట అందరు గాక. తర్వాత 18వ వచ్చింది. అప్పుడు యెహోవా రోషం తెచ్చుకుని, ఆమేన్ ఆమేన్ చెప్దాం, ఆమేన్ చెప్దాం. దేశము ఎడల, తన దేశమును బట్టి, తన మందిరాన్ని బట్టి, మన కుటుంబాలను బట్టి, మన వ్యక్తిగత జీవితములను బట్టి ఆయన రోషము పూని తన జనుల ఎడల జాలి చేసుకొనెను. 19. మరియు చెప్పునదేమనగా అవమానాస్పదముగా చేయక మీరు తృప్తి పొందునంతగా నేను ధాన్యమును, క్రొత్త ద్రాక్షారసమును, తైలమును మీకు పంపిస్తాను. హల్లెలూయా చెప్పట్లేదు మీరు. ముందుకు రండమ్మా, ముందుకు రండమ్మా. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఏం చేస్తాడట? మనం అలా ఉపవాస ప్రార్థన చేస్తే ఏం చేస్తాడట దేవుడు? అమ్మా, అన్యజనులలో మిమ్ములను అవమానాస్పదముగా చెయ్యను. ఏమండి? క్రొత్త ధాన్యము, ద్రాక్షారసము, తైలము. ఏమిటది? ధాన్యం అనగా ఏమిటి? తైలం అనగా ఏమిటి? ద్రాక్షారసం అనగా ఏంటి? వాక్యము. వెరీ గుడ్, దేవునికి స్తోత్రం. తైలం అనగా పరిశుద్ధాత్మ అభిషేకము, ద్రాక్షారసము ప్రార్థన. ఈ మూడు దేవుడు దయచేస్తాడు. చప్పట్లు కొట్టి ఆ దేవునికి మహిమ చెల్లిద్దాం. కొడదాం చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి మహిమ. భూదిగంత జనులందరూ ప్రభువా నిన్ను స్తుతించాలి మమ్మల్ని బట్టి అని అంటే ఈ కార్యక్రమము జరుగును గాక. ఈరోజు 5వ తారీఖు వాళ్ళ సాయంత్రం నుంచి ఉపవాస ప్రార్థన. ఏమండి, అన్ని విషయాల్లో మితంగా ఉన్నాం. ఆఖరికి తినే విషయంలో కూడా మితంగా ఉన్నాం. పాస్టర్ గారు మీకు ఆరోగ్యం బాగోట్లేదు, మీరు తిండి తగ్గించారు, మమ్మల్ని అందరినీ తగ్గించమంటారని కాదు చెప్పండి. ఆమేన్. ఉందా? మనం వాటిని విడచి, ఆ గిర్గాషీయులకున్న ఆ గుణాన్ని విడచి దేవుని ప్రజలుగా మనము మారుదాము కనుక. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు 5వ వచనం చూద్దాం. దేవుడు, దేవా ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ. అప్పుడు భూమి దాని, లేవియాకాండం 26వ అధ్యాయము 4వ వచనం. లేవియాకాండం 26వ అధ్యాయం. నాన్నగారు ఏదమ్మా?
నీ వర్షాకాలంలో వర్షాన్ని ఇస్తాను, భూమి ఏమిస్తుంది? పంట. నువ్వు చేయటం, ప్రార్థన చేయటం నీ వంతు, ఆకాశ వర్ష జలాన్ని ఇవ్వడం దేవుడి వంతు, నీకు పంటలు పండించటం ఆయన పని. దేవునికి ఇస్తుంది. ఆశీర్వాదపు వర్షములు దేవుడు నీ మీద కురిపించునుగాక, నిన్ను ఆశీర్వదించునుగాక. ఆ తర్వాత ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు పంట కోసాం, పంట కోసింది మళ్ళా పంటేసి పండి మన చేతికి కోతకొచ్చేంత వరకు ముందు కోసిన పంటే మన దగ్గర ఉంటుంది. ఇంకా నీకు కరువే ఉంది, నువ్వు నిర్భయంగా నివసిస్తావు. ఎప్పుడు అని అంటే నువ్వు మంటపానికి బలిపీఠానికి మధ్యన కన్నీళ్లు కారుస్తావు. చూద్దాం ఎంతమంది కన్నీరు కారుస్తారు. నేనైతే ఆజ్ఞాపిస్తున్నాను నజరేయుడైన యేసు నామమున, మీ అందరి తల జలమయముగా మారునుగాక, మీ కన్నులు కన్నీటి ఊటగా మారునుగాక. Yesayya Devalayamulo ఉన్నవారు రోదించు స్త్రీలని అనేకులు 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 ప్రార్థనా అవసరతలు మనకు తెలియచేయుదురుగాక. ఇట్లు జరుగునుగాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆరో వచనం రెండో లైన్. దేవుడు మా దేవుడు మమ్మును, చెప్దాం అందరం చెప్దాం గట్టిగా. దేవుడు గట్టిగా చెప్దాం. మీరిద్దరు చెప్పరు, మీ ఇద్దరు ఫ్రెండ్స్, మీ మాట వినపట్లేదు. చెప్పండి చెప్పండి. దేవుడు మా దేవుడు మమ్మును ఆశీర్వదించునుగాక. నువ్వు ఎంత గట్టిగా చెప్తే అంత ఆశీర్వదిస్తాడు దేవుడు. నువ్వు ఇక్కడ మన మధ్యన కుటుంబంలోనే చెప్పకపోతే బయటికి వెళ్ళిన తర్వాత అమ్మ చెప్ప సిగ్గుపడతావు. ఒకళ్ళ మొహాలు చూస్తున్నారు కదా, ఒకళ్ళ మొహాలకు చూసుకుంటారు. మా దేవుడు, దేవుడు మా దేవుడు మమ్మను ఆశీర్వదించునుగాక. నువ్వు పొద్దున్న లేచిన నీ మాట చెప్పుకుంటూ ఉండాలమ్మా. నీ మాటే నీ ఇంట్లో ఫలిస్తుంది, నీ మాటే నీ మందిరంలో ఫలిస్తుంది, నీ మాటే నీ జాబ్ స్పాట్లో ఫలిస్తుంది, నీ మాటే నీ వ్యాపారంలో ఫలిస్తుంది. దేవుడు మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మాకేం తిరగలేదండి అని నువ్వు చెప్పుకుంటా ఉండు. ఆశీర్వదించకపోతే అప్పుడు అడుగుతావు. చెప్పక మనకు ఆశీర్వాదాలు రావట్లేదు అంటే నీదే పొరపాటు, దేవుడిది కదా. ఆయన ఆశీర్వాదమునకు కారకుడు, ఆయన ఆశీర్వదించే దేవుడు. ఆమేన్. దేవుడు మమ్మను దీవించును, భూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురు. నువ్వు ఎప్పుడైతే ఆశీర్వదించబడతావో పరిగెట్టుకుంటూ వస్తారండి జనాలు, పరిగెట్టుకుంటూ వస్తారు. మనం దేవుడి దగ్గర అలాంటి ఆశీర్వాదాలు పొందట్లేదు. మనం ఎంతసేపు ఏంటంటే నన్ను దీవించు, నా కుటుంబాన్ని దీవించు, నాకు 2 కార్లు కాదు ఇంకో 2 ఇచ్చి ప్రభువా, ఓ 2 కుక్కలు ఇచ్చే ప్రభువా, 2 నక్కలు ఇచ్చే ప్రభువా, ఇదే ప్రార్థన. మనం మమ్మును దీవించు అనే మాట ఎక్కడ ఉంది? మా సంఘాన్ని దీవించు. ఈ దినం నుంచి ప్రార్థన చేద్దాం, దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. రెండవ వచనం, దేవుడు మమ్మను కరుణించి ఆయన మమ్మను ఆశీర్వదించును గాక. తర్వాత ఆయన తన ముఖకాంతి మన మీద ప్రకాశింపచేయును గాక. ఆయన మనల్ని ఆశీర్వదించేటట్టు, ఆయన ముఖకాంతి మన మీద ప్రకాశించేటట్టుగా అందరూ నిలబడదాం, దేవునికి స్తోత్రాలు చెల్లించేద్దాం. నిలబడదామమ్మా.